హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వర్క్షాప్లో ఇంట్రా V50 బండి మొత్తం జింక్ యాంగ్లర్ కట్టుబడి చేసాం. ప్లాట్ఫామ్ జింకు, యాంగ్లర్లు కూడా జింకు. ఈ ముందు బంపర్ వచ్చి కస్టమర్ చెప్పిన విధంగా ఛానల్ బంపర్ వేసాం. ఈ మొత్తం వచ్చేటప్పుడు కంపెనీ బాడీ తీసేసి కట్టాం అండి. మొత్తం జింక్ యాంగ్లర్ కట్టుబడి ఇది. ఎంత హెవీ లోడ్ అయినా వేసుకోవచ్చు. ఈ మడ్గర్లు కానివ్వండి, సైడ్ రేకులు కానివ్వండి, దీనికి వచ్చే యాంగ్లర్లు కానివ్వండి, బద్దెలు కానివ్వండి, మొత్తం జింక్ యాంగ్లర్ కట్టుబడి. ఈ బ్యాక్ సైడ్ కూడా మనం బాడీ విరుసుకోకుండా 3 అంగుళాల ఛానల్ వేసాం. ఈ బ్యాక్ సైడ్ డోర్ కూడా మనకి హెవీగా తయారు చేసి ఇచ్చాం. ఈ డోర్కి రాడ్ వేసాం. బ్యాక్ సైడ్ డోర్కి కూడా మనం రాడ్ వేసాం చూడండి. ఈ బ్యాక్ సైడ్ బంపర్ కానివ్వండి, ఈ సైడ్ వచ్చే రేకులు కానివ్వండి, మొత్తం టోటల్గా జింక్ యాంగ్లర్ కట్టుబడి చేసాం కంపెనీ బాడీ తీసేసి. ఈ ప్లాట్ఫామ్ కూడా మనం 12 కేజీ షీట్ వేసాం చూడండి. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు ఏదైనా. ఓకే ఫ్రెండ్స్, మనం పెయింట్ వేసిన తర్వాత మళ్ళీ వీడియో మీకు అనేది అప్లోడ్ చేస్తాను. బాయ్.